అందరికీ నమస్కారం. నేను మీ కొమ్మరాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రం తెలుసుకోవాలి పార్ట్ ఏంటంటే లగ్నాధిపతి ద్వితీయ స్థానం. అంటే ఒకటవ స్థానాధిపతి రెండవ స్థానంలో కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా మరి లగ్నాధిపతి ద్వితీయ స్థానంలో కూర్చోవడం, మనకి పన్నెండు భావాలకు పన్నెండు అధిపతులు ఉండడం అనేది జరిగింది. మేషానికి కుజుడు, వృషభానికి శుక్రుడు, మిథునానికి బుధుడు, ఈ విధంగా పన్నెండు వాటికి పన్నెండు లగ్న అధిపతులు అనేది ఉండటం జరిగింది. కాబట్టి ఎగ్జాంపుల్కి మేష లగ్నానికి అధిపతి ఎవరైతే కుజుడు ఉన్నాడో అతనిపై రెండవ స్థానంలో కూర్చుంటే ఏం జరుగుతుంది అనేటువంటి ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా పన్నెండు లగ్నాలకి పన్నెండు అధిపతులు ఉంటారు. వారు లగ్నం అంటే ద్వితీయ స్థానం అంటే మనకు ధనస్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి ధనస్థానంలో ఉంటే ఏం జరుగుతుందంటే జాతకులు మిక్కిలిమైన అద్భుతమైన లక్షణాలను కలిగి ఉంటారు. ఇది మంచి యోగకరమైనటువంటి కలయిక. అదేవిధంగా వీరు మంచి భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు మరియు విద్యాశక్తులు కలిగి ఉంటారు. మంచి భక్తిని, మంచి విశ్వాసాన్ని, అదేవిధంగా విద్యని కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. వీరికి ఏంటంటే ఎక్కువ శాతం కూడా వాక్చాతుర్యం అనేది భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరము. వాక్చాతుర్యం వాక్చాతుర్యం అనేది వీరికి భగవంతుడు ప్రసాదించిన గొప్ప వరం. అదేవిధంగా భవిష్యత్తునందు ఏమి జరగబోతుందో తెలుసుకోగల లేదా ఊహించగలేటువంటి సామర్థ్యాన్ని వీళ్ళకి కలిగి ఉండటం జరుగుతూ ఉంటుంది. ప్రముఖంగా చెప్పాలంటే వీరు అధిక సుఖ సంతోషాలతో కలిగిన వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. లగ్నాధిపతి ధనస్థానం ఉన్న పుట్టిన వాళ్ళంటే ఎక్కువ శాతం కూడా ధనలాభాన్ని కలిగి ఉంటారు. పాండిత్యాన్ని కలవాళ్ళుగా ఉంటారు. సుఖాలు మొత్తం తెలిసిన వాళ్ళుగా ఉంటారు. మంచి గుణాన్ని, మంచి వ్యక్తిత్వాన్ని, మంచి శీలాన్ని వీళ్ళు కలిగిన వాళ్ళుగా ఉంటారు. ఇక లగ్నాధిపతి మనకి రెండవ స్థానం ఉండటం వల్ల ధర్మం చేసే వాళ్ళుగా ఉంటారు. దాన గుణాన్ని కలిగి ఉంటారు. విశేషమైనటువంటి ఉదార గుణాన్ని కలిగి ఉండటం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ లగ్నాధిపతి ద్వితీయ స్థానంలో ఉంటే మనకి మంచి శరీర పుష్టి కలిగి ఉంటుంది, చక్కని మాట. కానీ ద్విక ద్వితీయ కలత్రం కలిగే అవకాశాలు కనిపిస్తుంటాయి. లగ్నాధిపతి రెండవ స్థానంలో ఉండటం వల్ల ద్వితీయ కలత్రం, రెండవ వివాహంకి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కొన్ని జాతకాల్లో. ఇక ఎక్కువ శాతం కూడా శరీర పుష్టి ఎందువల్ల కలుగుతుందంటే వీరు చక్కని భోజన ప్రియులు, మంచి భోజనాన్ని తింటూ ఉంటారు. ఎక్కడికి పోయినా కానీ ఒక నీట్గా ఉండాలి, శ్రద్ధగా ఉండాలి, ఇలాంటి ఓసిడి అంటారు మనం. అలా ఓసిడి యొక్క ప్రభావాన్ని వీళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు.
ఇక ఎక్కువ శాతం కూడా తనకంటే ఎక్కువ వయసు వారితో పరిచయాలు, తనకంటే ఎక్కువ హోదాలో ఉన్న వ్యక్తులతో పరిచయాలు, వారి ద్వారా డబ్బు సంపాదించుకోవడం, అలాంటి వాటిని ఎక్కువగా వీళ్ళు కలిగి ఉంటారు. తనకంటే ఎక్కువ వయసు వారితోని పరిచయాలు, స్నేహాలు, కుటుంబ పోషణ బాధ్యత మొత్తం కూడా వీళ్ళు కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక భార్య తరపున ఆస్తి అనేది వీళ్ళకి బాగా కలిసి వస్తూ ఉంటుంది. లేదా భార్య కూడా బాగా సంపాదించి డబ్బు ఇవ్వడం అనేది దాని ద్వారా ఆస్తి కలిసి వస్తూ ఉంటుంది. భార్య తరపున వాళ్ళకి అనుకోకుండా ఒక ఉద్యోగం రావటం, దాంట్లో బాగా కలిసి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మనకి గురుడు కానీ శని కానీ ఈ యొక్క రెండవ స్థానంలో కలిస్తే తండ్రి యొక్క ఆస్తి అనేది వీళ్ళకి రాదు. ఒకవేళ వచ్చినా నిలవదు. అదేవిధంగా రెండవ స్థా ఒకటవ లగ్నాధిపతి మనకి రెండవ స్థానంలో ఉన్నప్పుడు అది ఒక్కోసారి మారక స్థానం, రెండవ స్థానం ఇక్కడ మారక స్థానం కంటే ఆ గ్రహం కూడా అక్కడ మారకాన్ని చెందించే అవకాశం, ఆ దశలో అతనికి మారకాన్ని చెందించే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి రెండవ స్థానంలో ఉన్నప్పుడు అది మారకం చెందుతుందా లేదనే విషయాలు కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. అదేవిధంగా వీళ్ళు ఎక్కువ శాతం కూడా లగ్నాధిపతి రెండవ స్థానంలో ఉన్న జాతకులు ఎక్కువ శాతం కూడా మంచి విద్యలో రాణిస్తూ ఉంటారు. మంచి యోగ భోగ భాగ్యాలు అనుభవించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇక లగ్నాధిపతి మనకి ఎవరైతే ఉన్నాడో లగ్నాధిపతి ద్వితీయ స్థానంలో కూర్చున్నప్పుడు ఆ లగ్నాధిపతి అధిపతికి ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి స్థానానికి మధ్య శత్రుత్వాన్ని కలగజేసినప్పుడు, అంటే ఎగ్జాంపుల్గా కుజుడధిపతి వెళ్ళి మనకి శుక్రక్షేత్రంలో కూర్చున్నాడు అనుకోండి, అది మిత్రమా, మిత్రక్షేత్రమా, శత్రుక్షేత్రమా, సమక్షేత్రం అనేది మనం కంపల్సరీగా పరిశీలించాలి. ఈ యొక్క పాపగ్రహం ఏదైతే అక్కడ రెండవ స్థానంలో అది అతనికి పడని స్థానం అయిందనుకోండి, మనం చెప్పినన్ని కూడా ఆపోజిట్గా కొన్ని అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. మూర్ఖుల్లాగా ప్రవర్తించడం, పాండిత్యం లేకపోవటం, సుఖం లేకపోవటం, మంచి శీలం లేకపోవటం, ధర్మం లేకపోవటం, ఉదారమైన స్వభావం లేకపోవటం, శరీర పుష్టి లేకుండా బక్కగా ఉండటం, వివాహం విషయంలో ఇబ్బంది పడటం, భోజనం తినేటప్పుడు ఎప్పుడు ఇబ్బందులు కలగటం, ఇలాంటి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు. అదే లగ్నాధిపతి రెండవ స్థానంలో కూర్చున్నప్పుడు ఆ స్థానం ఆయనకి నష్టస్థానమైనప్పుడు డబ్బు కూడా కొద్దిగా తగ్గిస్తూ ఉంటాడు, ధనం మీద కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మనకు వచ్చే లగ్నాధిపతి ఆ ద్వితీయ స్థానానికి అది మంచి చేస్తున్నాడా, అక్కడ చెడు చేస్తున్నాడా అది కూడా మనం గమనిస్తూ వాళ్ళకి మనం చెప్తూ ఉండాలి.
కాబట్టి ఏదైనప్పటికీ లగ్నాధిపతి ద్వితీయ స్థానంలో ఉండటం అనేది చాలా వరకు మంచిది. ఇక పాపస్థానమైనప్పుడు కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ నష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఇంకా అది నీచస్థానమైనప్పుడు ఎయిటీ పర్సెంట్ నష్టాన్ని కలగజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది లగ్నాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాసు లగ్నాధిపతి తృతీయ స్థానం మూడవ స్థానంలో ఉంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో క్షుణ్ణంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ. కామెంట్ అంటే మీకు వచ్చే డౌట్లు కాదండి, కింద మీ క్లాస్ ఏ విధంగా చెప్పారో అది మాత్రం రాయండి, దాన్ని బట్టి మీకు రిప్లై ఇవ్వగలుగుతాను. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.